నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఈ వీడియో ఈరోజు ఆదివారం నాడు మహాగణపతి ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకున్నాను. ఈ మహాగణపతిని దర్శించుకోవడానికి రెండు కళ్ళు సరిపోలేవు. సోమవారం నాడు దర్శనానికి వీల్లేదు అని మంగళవారం నిమజ్జనం జరుగుతుంది కాబట్టి ఆదివారం, శనివారం, ఆదివారం వరకు మాత్రమే ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి వెళ్ళాను. ఫొటోస్, కొన్ని ఫొటోస్ ఇలా మెట్రో స్టేషన్లో రెండు మూడు గంటలకు ఎక్కువనే నిలబడి, లైన్లో నిలబడి మహాగణపతిని చూడాల్సి వచ్చింది. ఇసుక వేస్తే రాలనంత జనాలు. జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన ఘట్టం మహాగణపతిని. ఖైరతాబాద్లో ఉన్న జనాలు చూడండి ఎంతమంది ఖైరతాబాద్ వినాయకుని చూడడానికి జనాలు తరలి వస్తున్నారు. నేను ఇది రెండోసారి చూడడం, రెండోసారి. మీరు చూసారా లేదా? మహాగణపతి ఖైరతాబాద్ మహాగణపతి. ఇది ముందల ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడే వెళ్ళడానికి జనాలు చూడండి, ఇసుక వేస్తే రాలనంత జనం. ఎండ విపరీతంగా ఉన్నా కానీ జనాలు మాత్రం మహాగణపతిని చూడటానికి అలాగే ఉన్నారు. జీవితంలో ఒకసారైనా చూడాల్సిన ఘట్టం అది. మీరు కూడా చూసారా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అక్కడ ఇద్దరు పిల్లలు ఇలా సిల్వర్ కలర్లో గాంధీజీ వేషంలో వేశారు, అది చూపిస్తున్నాను. ఖైరతాబాద్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి లైన్లో లా ఫస్ట్ రెండు గల్లి రెండు రెండు లైన్లు పెట్టారు, తర్వాత మూడు లైన్లు, తర్వాత ఒక లైన్ అన్నట్టుగా పెట్టి జనాలు విపరీతమైన జనాలు.
లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు ఇక్కడ ఉన్నాడు ఒక పక్కన. మధ్యలో ఖైరతాబాద్ మహాగణపతి ఉన్నాడు. మరో పక్కన శివుడు, పార్వతి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. మహాగణపతిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్మండి. పక్కన శివుడు, పార్వతి వాళ్ళ తల్లిదండ్రులను పెట్టారు. క్యాలెండర్స్ కూడా, మహాగణపతి క్యాలెండర్స్ కూడా ఇలా ఉన్నాయి. Thanks for watching.